నమస్కారం. పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ బ్రహ్మశ్రీ పత్రి గారికి ప్రణామములు. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం. దీనిలో ఏమంటే మన తినే భోజనం, మన ధరించే బట్టలు, మన కూర్చొనే చైరు, పడుకునే బెడ్, ఇదంతాను ఆరోగ్యాన్ని కొరకే కానీ మన ఒక ఫ్యాన్సీ కొరకు కాదు. పోయిన ఎపిసోడ్లో ఎంతనో చెప్పాము. నౌ సంతానం ప్లస్ లేడీస్ మెన్స్ట్రల్ ప్రాబ్లం గురించి ఫ్రమ్ the childhood ఏం చేయాలా అంటే చెప్తున్నాం. ఈ భారత మాత అని చెప్తున్నారు కానీ భారత పిత అని చెప్పలే. సో the importance earth వచ్చి ఆడవాళ్ళే అంటే the importance of ladies అనేది మన అందరూ స్ట్రాంగ్గా మన మైండ్లో తీసుకోవాలి. సో ఒక ఆడబిడ్డ పుట్టిన తర్వాత మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఈ డయాఫర్స్ అంటే ఒకటి తగిలిచ్చేస్తున్నాం. అది కింద ఉండే మూడు రంధ్రాలు డ్రై అయిపోతుంటే ఆ వేస్ట్ బయట వెళ్ళడం అనేది వచ్చి మనం ఆపేస్తున్నాం. సో ఇదేమవుతుందంటే చిల్డ్రన్ ఒబిసిటీకి మెయిన్ రీజన్ వచ్చి ఈ డిశ్చార్జ్ పోర్స్ బంద్ కావడం, లేదంటే డ్రై కావడం, ఎండిపోవడం. సో ఇట్లనే పెరుక్కునే పోయేటప్పుడు ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ ముందు ఆడవాళ్ళు మెచ్యూరిటీ అనేది వచ్చి ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ మీదనే మెచ్యూరిటీ అయ్యారు. ఈరోజు because of fast food, junk food, అది లేకుండా ఈ డయాఫర్స్, అది లేకుండా ఇన్నర్ వేర్, ఈ త్రీ ఫోర్త్, ఈ లెగ్గిన్స్, ఇట్లా జీన్స్ ఇదంతా తగిలించి మనం ఏం చేస్తున్నామంటే టెన్త్ ఇయర్ లెవెన్త్ ఇయర్లోనే మెచ్యూరిటీ అనేది వచ్చేసి ఆ టెన్త్ ఇయర్ లెవెన్త్ ఇయర్లో మన పిల్లకాయలకి ఏం తెలుసు, ఏమైనా తెలియదు. వాళ్ళు చదువుకునేటప్పుడు ఒక మెన్సెస్ వచ్చి లేదంటే మెన్సెస్ ప్రాబ్లం వచ్చి అనేటప్పుడు వాళ్ళు చదువులు వచ్చి కాన్సన్ట్రేట్ చేయడం వచ్చి చాలా ప్రాబ్లం అయిపో. అట్లా ఉండేటప్పుడు మనం ఏం చేయాలంటే ఫుడ్ను మార్చుకునేది లేకుండా ఈ డ్రెస్ను మార్చుకోవాలనేది చాలా చాలా ఇంపార్టెంట్.
ఇంకోటి ఏమంటే ఈ సంతానాలు కలగాలంటే మెచ్యూరిటీ నుంచి ఒక టెన్ ఇయర్స్ లోపల మనం పెళ్లి చేసి పెట్టేయాలి. అట్లా లేదంటే సంతానం కలగడం చాలా ప్రాబ్లం అయిపో. ఒక ఎగ్జాంపుల్ ఏమంటే ఫిఫ్టీన్త్ ఇయర్లో ఆ పాప వచ్చి మెచ్యూరిటీ అయ్యింటే బై ట్వంటీ ఫిఫ్త్ ఏజ్లో ఆ పాప వచ్చి బిడ్డ కనియే కావాలి, ఫస్ట్ బిడ్డ. సెకండ్ బిడ్డ నో ప్రాబ్లం. సో మనం ఈరోజు టెన్త్ లెవెన్త్ ఇయర్లో ట్వెల్త్ ఇయర్లో మెచ్యూరిటీ అయ్యేటప్పుడు మన చదువు కంప్లీట్ అయ్యేదానికి ట్వంటీ టూ ట్వంటీ త్రీ అయిపో. దాని తర్వాత ఒక జాబ్ అంటేటప్పుడు ట్వంటీ ఫైవ్ అయిపో. అప్పుడు ఈ జాబుకి వెళ్ళిన తర్వాత వన్ ఆర్ టూ ఇయర్స్ మన డిలే చేసి పెళ్లి చేసేటప్పుడు సంతానం కలిగేది చాలా ప్రాబ్లం అయిపో. దాని నుంచి మనం మొదటి నుంచే బిడ్డ పుట్టిన నుంచే మనం కొంచెం ఈ జంక్ ఫుడ్ ఇవ్వడాన్ని మానేసి కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా మన ఈ డ్రెస్సును మానేసి ఫ్యాన్సీ డ్రెస్ ఎత్తడం ఉంది మన ఇట్లా టైట్గా తగిలించాలనేది అన్నెసెసరీ, అవసరం లేదు అనేది ఇంపార్టెంట్ పాయింట్. ఓకే, ఈ మెన్సురల్ ప్రాబ్లం వచ్చేది సంతానం తగలకుండా పోయేదానికి క్రియాస్ ఉంది. ఆ క్రియాస్లో ఫస్ట్ క్రియాస్ వచ్చి నేచురల్ ఎనిమా. ఈ నేచురల్ ఎనిమా ఏమిటంటే just three hundred four hundred millilitre of water, దాంట్లో కొంచెం నిమ్మరసం, గోరువంచ నీళ్ళు, దాన్ని మన మలరంధ్ర వట్ట ఆ నీళ్ళను వదిలించి ఒక టూ మినిట్స్ తర్వాత టాయిలెట్ వెళ్ళామంటే మల సంచి నుంచిను పెద్ద పేగుల నుంచిను మలమంతా బయట వచ్చేస్తుంది. అట్ట బయట వచ్చేసంటే మనకు వచ్చి లోడ్ యూట్రస్ మీద లోడ్ రాదు. అప్పుడు కొంచెం యూట్రస్ ఫ్రీ అయిపో. నెంబర్ టూ, దాని తర్వాత ఏం చేయాలంటే ఒక మునగాకు ఒక గుప్పిడి, ఒక పిడికలు, దాంట్లో జింజర్, పెప్పర్, గార్లిక్ చిన్న చిన్న ముక్కలు తీసి గ్రైండ్ చేసి ఒక హండ్రెడ్ ఎంఎల్ నీళ్ళ దాన్ని కలిపి తాగేయాలి. లేదు అటంటే సెరుగు రసం, కొంచెం అల్లం నిమ్మరసం పిండి ఆ సెరుగు రసం తాగాలి. అది తాగేటప్పుడు మిగతా చిన్న పేగులు ఉండేది మన కడుపులో ఉండే మలం అంతా బయట వచ్చేస్తుంటే ఈ పెద్ద పేగులు మల సంచి ఫ్రీ అయినప్పుడు మన గర్భసంచి ఫ్రీ అయిపో. దాని తర్వాత మీరు ఒక టబ్బులో కూర్చోవాలి. ఒక three feet diameter one and half feet హైట్లో కూర్చొని కాళ్ళు బయట పెట్టుకుని దాంట్లో నార్మల్ వాటర్ పోసుకుని ఆ గర్భసంచి లోవర్ అబ్డమన్ దాన్ని వచ్చి మసాజ్ చేయాలి. అట్లా మసాజ్ చేసినారంటే ఆ గర్భసంచిలో ఉండేదంతా బయట వచ్చేసి మీరు ఒక టబ్బులో కూర్చోవాలి. ఒక three feet diameter one and half feet హైట్లో కూర్చొని కాళ్ళు బయట పెట్టుకుని దాంట్లో నార్మల్ వాటర్ పోసుకుని ఆ గర్భసంచి లోవర్ అబ్డమన్ దాన్ని వచ్చి మసాజ్ చేయాలి. అట్లా మసాజ్ చేసినారంటే ఆ గర్భసంచిలో ఉండేదంతా బయట వచ్చేసి మీకు ఒక డౌట్ రావచ్చు, గర్భసంచిలో ఉండేది బయట వచ్చేటప్పుడు ఆ నీళ్ళనే ఉండుగా అటంట. ఇది వరకు అది కడుపులో అప్పుడు ఉండే మనకు అదేమో ఒక నేస్టీ ఫీలింగ్ రాలేదు. అప్పుడు ఆ టబ్బులు వస్తే ఏమవుతుంది, ఏమీ కాదు. దాని నుంచి మీరు ఏం చేస్తారంటే ఇది కంప్లీట్ బయట వచ్చిన తర్వాత మీరు దాన్ని స్నానం చేసుకోవచ్చు. స్నానం చేసి దాన్ని క్లీన్ చేసుకోవచ్చు. దాని నుంచి దాన్ని బట్టి మీకు ఏ డౌట్ అవసరం లేదు. ఇది అయిన తర్వాత ఈ పేగులకు వచ్చి కొంచెం కొంచెంగా లోడ్ ఇవ్వాలి. ప్రిఫరబ్లీ ఈ సాలిడ్ ఫుడ్నే పప్పులో లేదు వంట చేసిన అన్నం ఇవ్వకుండా ప్రిఫరబ్లీ ఫైవ్ సర్వ్స్ ఒక వన్ డే మన పేగులను కూలింగ్ చేసే వెజిటబుల్స్, మన బూడిద గుమ్మడికాయ, కుకుంబర్, దొండకాయ, వాటర్ మెలాన్ ఇట్టా ఓ ఫైవ్ సర్వ్స్ తాగొచ్చు. అది లేకుండా మధ్యలో మధ్యలో మీరు బూడిద గుమ్మడికాయ జ్యూసు, రౌండ్ సొరకాయ జ్యూసు, లెంతి పొట్లకాయ జ్యూసు, నాటు కూరగాయల జ్యూసు ఇదంతా తాగొచ్చు. ఇది లేకుండా మీరు మన ఆమ్లా ఉసిరికాయ ఉసిరికాయ జ్యూసును తాగొచ్చు. ఇట్లా తాగి ఆ పేగులను వచ్చి కూల్ చేసేది లేకుండా పేగుల మూమెంట్ అటైన్ అయిపోతుంటే మేబీ ఒక ఫోర్ అవర్స్ నుంచి వన్ డే టూ డేస్లో మనకు వచ్చి మెన్సెస్ ఆగేసి. మెన్సెస్ అనేది ఏమిటంటే every twenty eight days, every month ఒక ట్వంటీ ఎయిట్ డేస్లో మనకు మెన్సెస్ రావాలి. అది వచ్చి వితౌట్ ఎనీ ప్రాబ్లం లేకుండా రావాలి. మన pre menstrual pain, excessive flow ఇటంతా రాకుండా రావాలి. అట్లా రావాలంటే మన పేగుల నుంచి ఎప్పుడు లోడ్ చేయొద్దు. ఆ క్రింద ఉండే మూడు రంధ్రాలను, మల రంధ్రం, మూత్ర రంధ్రం, మన మెన్సురల్ రంధ్రం, ఈ మూడింటిని డ్రై కాకుండా చూసుకోవాలి. సో డైలీ మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత బిఫోర్ స్లీప్ మీరు ఏం చేయాలంటే పడుకోకముందు ఒక అర్ధగంట సేపు ఆ టబ్లో కూర్చొని ఆ రంధ్రాలంతా మనం వచ్చి సాఫ్ట్ చేసేయాలి.
సో ఫుడ్ను మార్చుకోవాలి. సాలిడ్ ఫుడ్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్, మన లిక్విడ్ ఫుడ్నే పచ్చి కూరగాయలు, ఆవిరిలో ఉడకబెట్టిన కూరగాయలు లేదు పళ్ళు ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ తిని కాన్స్టిపేషన్ లేకుండా చూసుకోవాలి. అట్లా కాన్స్టిపేషన్ లేకుండా చూసుకొని ఈ మలరంధ్రాలు ఎండిపోకుండా దాన్ని చూసుకున్నామంటే ఈ మెన్సెస్ ప్రాబ్లం అనేది రాదు. దీని తర్వాత మన సంతానం కలగాల అనేది కూడా ఈ Uterius సేమ్ వే మన మలరంధ్రం, మన మూత్రరంధ్రం అండ్ మెన్స్ట్రల్ రంధ్రం, ఇది మూడును ఎప్పుడూనే సాఫ్ట్గానే ఉండాలి. దానికి వరకు ఏం చేయాలంటే ఇరవై కేజీలకి వెయిట్కి ఒక్క లీటర్ నీళ్ళు తాకినే ఉండాలి. ఆ బ్లడ్ని వచ్చి మన టైట్ డ్రెస్ వేసి ఎక్కడైనా ఆపొద్దు. ఆపినామంటే ఈ కింద ఉండే మూడు రంధ్రాలకు బ్లడ్ వెళ్ళదు. బ్లడ్ వెళ్ళలేదంటే న్యూట్రిషన్ వెళ్ళదు, న్యూట్రిషన్ వెళ్ళలేదు సేమ్ వే మన ఆక్సిజన్ వెళ్ళదు, నీళ్ళు వెళ్ళదు. అప్పుడు ఆ ద్వారాలంతా ఎండిపో. ఎప్పుడెప్పుడు మనం ఆఫీసులోనే కూర్చున్నాళ్ళు కూడా మనం వచ్చి ఒక ఫ్రేమ్ లాగా తీసుకొని లేకుంటే పూసలు తీసుకొని దాని మీద కూర్చోవాళ్ళం. కానీ మనం ప్రిఫరబ్లీ ఈ కుషన్ చైర్ను అవాయిడ్ చేసేయాలి. సేమ్ వే మన పేగులను కూలింగ్ చేసే పదార్థంగా మనం తాగాలి. మన టీ, కాఫీ దీనంతా అవాయిడ్ చేసేది చాలా మంచిది. ఈ టీ కాఫీకి అలవాటు అయిపోయినాము, అది వచ్చి మన శరీరాన్ని పాడు చేసేది. ఇట్లా టోటల్గా వచ్చి మనం మెన్స్ట్రల్ ప్రాబ్లాన్ని అవాయిడ్ చేస్తేనే బిడ్డలు కానుపు వచ్చి బాగుండు. దీన్ని నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏమిటంటే ఇంపార్టెంట్ పాయింట్, ఈ బ్రా వేసేది. మన ఎప్పుడు మెచ్యూరిటీ అవుతున్నామో అప్పుడు మిల్క్ ప్రొడక్షన్ వచ్చి అవ్వు. ఆ బ్రా వేసుకుంటే ఆ మిల్క్ ఎంత ఏమో ఉంటే గడ్డల్లాగా ఫామ్ అయిపో బ్రెస్ట్లో. సో బిడ్డ పుట్టంగాను బిడ్డకు వచ్చి పాలు రాదు. దాని నుంచి యాజ్ ఫార్ యాజ్ ప్రాక్టికబుల్ మీరు ఎలాస్టిక్ బ్రా వేసేదాన్ని అవాయిడ్ చేసేసి దానికి ఏం చేస్తారంటే కాటన్లో క్రాస్ కట్ స్టిచ్చింగ్ అంటారు. ఒక జాకెట్, ఆ జాకెట్ వచ్చి స్లీవ్లెస్ జాకెట్. మన బ్రెస్ట్ కింద ఏం చేస్తారంటే ఒక టూ ఇంచ్ విత్తుల ఓ బెల్ట్ మార్గా దానిలో ఒక మూడు అడ్జస్ట్మెంట్ పెట్టుకోండి. ఇది వచ్చి మీకు అందానికి అందం ఉండు, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉండు. అట మీరు తెల్ల ఆవాలు దాన్ని తీసుకొని కొంచెం మెంతులు తీసుకొని మన గ్రైండ్ చేసి దాన్ని ఆ బ్రెస్ట్కి అప్పుడప్పుడు వేసుకున్నారంటే ఈ గడ్డల ఫార్మేషన్ వచ్చి కాదు.
అది లేకుండా హాట్ అండ్ కూల్ అటంటే మనం వచ్చి కొంచెం వేడి నీళ్ళు ఒత్తడం, దాని తర్వాత ఐస్ ఒత్తడం, దాని తర్వాత మసాజ్ చేయాలి. ఇట్లా మసాజ్ చేసి చిన్న గడ్డ గుండైనప్పుడే ఆ గడ్డను తీసేసి గడ్డ ఫార్మేషన్ లేకుండా మనం చూసుకున్నామంటే మన బిడ్డ పుట్టంగాను మనకు బిడ్డకు పాలు ఇచ్చేదానికి ఏ ప్రాబ్లం ఉండదు. మనం ఈ బిడ్డలకంతాను ఆడబిడ్డలకు బిగినింగ్ నుంచే మనం మదర్స్ మిల్క్ ఇస్తున్నాం. దాని తర్వాత ప్రిఫరబ్లీ మీరు వచ్చి మిక్సింగ్ అది వెళ్ళదండి. మనకు మీరు పచ్చి కొబ్బరి పాలు ఈక్వల్ అంటూ మదర్స్ మిల్క్ ఉంటారు. రీసెంట్లీ I tried, ఒక పాపకు వచ్చి బిడ్డ పుట్టంగాను పాలు రాలేదు. అప్పుడు ఏం చేయడం అంటే అన్నప్పుడు వాళ్ళ అమ్మ వచ్చి నన్ను అడిగే, నువ్వు పచ్చి కొబ్బరి పాలు మొదట్లో ఒక హాఫ్ సంకు పోయమ్మా, ఏమి రియాక్షన్ ఉందంటే చూడు, ఏమి రియాక్షన్ లేదటంటే దాన్ని నువ్వు ఒక సంకు కడుపు నిండా పోయి అటన్నాను. అట్ట పోశారు, చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు ఒక నెల రోజులుగా కొంచెం కొంచెంగా అమ్మకును నా చెప్పిన మసాజ్ ఇచ్చి ఆ హాట్ అండ్ కోల్డ్ ట్రీట్మెంట్ ఇచ్చి ఇప్పుడు అమ్మ పాలు వస్తుంది, పాపకు ఆల్టర్నేట్గా మన పచ్చి కొబ్బరి పాలు ఇస్తున్నాం. ఇట్లా పచ్చి కొబ్బరి పాలు ఇవ్వచ్చు, సజ్జల పాలు, రాగుల పాలు, ఇదంతాను కొంచెం నీళ్ళ కలిపిచ్చినా ఉంటే ఏ ప్రాబ్లం లేదు. ఆ పాపని అడిగింది, మన పచ్చి కొబ్బరి పాలు ఏం వేయాలా అని. ఏమి వేయదమ్మా, అట్నే వెయ్యి, నువ్వు స్టార్టింగ్లో నేను వచ్చి ఈ షుగర్ అలవాటు చేయొద్దు అన్నాను. ఇప్పుడు నెల రోజులు అయింది, పాపను ఆరోగ్యంగా ఉంది, వాళ్ళ అమ్మను ఆరోగ్యంగా ఉన్నారు. దాని నుంచి మనం ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పేలాగా ఆరోగ్యానికి మూడు ప్రాబ్లం నేను చెప్పాను. మనం వచ్చి ఒక హండ్రెడ్ ఫిఫ్టీ ఇయర్స్ లోపల భోజనాలు చాలా మారిపోయింది. ఆ భోజనాలంతా మనం మనీ వాల్యూ చూస్తున్నాం. Five rupee currency, fifty rupee currency, five hundred rupee currency అంటే అంటే మనం తినే భోజనాలు న్యూట్రిషన్ వాల్యూ మనం చూసేలేదు. సో న్యూట్రిషనే మోస్ట్ ఇంపార్టెంట్. ఈ ఆడవాళ్ళు పర్టికులర్గా మనం తినాల్సింది ఏమంటే ఒక గుప్పిడి, ఒక పిడిగలు కంపల్సరీ డైలీ మొలకలు తినే కావాలి. పెసులు, బొబ్బర్లు, శనగలు, ఉలవలు ఇట్లా ఏదో ఒకటి కంపల్సరీగా ఓ twenty twenty five grams seeds తినే కావాలి. ఈ సీడ్సే మనకు వాళ్ళకు బ్రెయిన్ స్ట్రెంత్ వచ్చేది లేకుండా బోన్ స్ట్రెంత్ వచ్చేసి అప్పుడు బిడ్డ కాన్పుల ప్రాబ్లం వచ్చి ఎక్కువ ఉండదు. సేమ్ వే మన నట్స్, ఫ్రై చేయని నట్స్, పచ్చి కొబ్బరి పాలు ఇట్లా కూడా తాగొచ్చు. మెజారిటీ కాన్స్టిపేషన్ అవాయిడ్ చేసే ఆకుకూరలు, that dark green ఆకుకూరలు daily at least weekly five times morning food ఆకుకూరలు ఫుడ్గా తీసుకున్నామంటే దాంతో మన పెసులో అలసందులో ఏదో ఒకటి హోల్ పల్స్ వేసి స్రూ చేసామంటే మనకు వచ్చి ఇమ్యూనిటీ పవర్ ఇంక్రీజ్ అయిపో. ఇట టోటల్గా మనం ఏం చేయాలంటే బిడ్డ పుట్టిన నుంచి, ఒక ఆడబిడ్డ పుట్టిన నుంచి టిల్ వాళ్ళ ఎండ్ అయ్యే వరకు మనం వచ్చి ఈ ఫుడ్ గురించి, ఈ బట్టల గురించి should not take any chances. అంటే ఛాన్స్ వస్తే అటంటే మెచ్యూరిటీ ప్రాబ్లం, మెన్సురల్ ప్రాబ్లం, బిడ్డ కాన్ఫులు ప్రాబ్లం, ఆ బిడ్డ సాగేది ప్రాబ్లం వచ్చేసి. సో ఒక చిన్న మిస్టేక్ ఎంటైర్ లైఫ్ వచ్చి మిస్టేక్ అయిపో. ఈరోజు మనం చూస్తున్నాము ఫెర్టిలిటీ క్లినిక్ అనేది ఎక్కడ చూసినా వచ్చేసింది. ఈ ఫెర్టిలిటీ క్లినిక్ రావడానికి రీజన్ ఏమి అంటే మనమే మనం వచ్చి నమ్మకాల ట్రావెల్ చేస్తున్నాం. That is belief in faith, belief in fact. మన డ్రెస్ను మిగతా వాళ్ళు ప్రైస్ చేయాలా, మనం చూసి దాన్ని వాళ్ళు ప్రైజ్ చేయాలా అంటే అనుకుంటున్నాము. కానీ ఆ డ్రెస్ వచ్చి మన ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది అటంటే మనం అనుకోలేదు. సో మోడర్న్ డ్రెస్సే ఈ జీన్స్, లెగ్గిన్స్, ఈ ఇన్నర్ వేర్ లేకుండా ఎంతనో ఉంది. దాన్ని కొంచెం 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 మీరు మాడిఫై చేసుకుని టైట్ లేకుండా మన శరీరం మీద మన ధరించే బట్టలు టైట్గా వద్దు. సేమ్ వే పాలిస్టర్ బట్ట ఆర్ ఆర్టిఫిషియలీ మేడ్ ఫైబర్ డ్రెస్సులు వచ్చి ఎంతకెంతగా అవాయిడ్ చేసామో అంతకంతకు మంచిది. దానికి మీకు కాటన్ డ్రెస్ ఉంది, హ్యాండ్లూమ్ డ్రెస్ ఉంది, ఇదంతా వేసుకోవచ్చు. ఈ కాటన్ డ్రెస్, హ్యాండ్లూమ్ డ్రెస్ ఉతకడం ఏమో కొంచెం ప్రాబ్లం, ఐరన్ చేయడం కొంచెం ప్రాబ్లం. బట్ అదేమి ఉతకడం ఐరన్ చేయడం ఒక fifteen minutes per day. So ఒక రోజుకి ఇరవై నాలుగు గంటల సేపు మీరు ఆరోగ్యంగా ఉండాలంటే ఈ పదిహేను నిమిషాలు మీరు చేతులకు పని ఇచ్చి దాన్ని ఉతికి ఐరన్ చేసుకున్నామంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఆరోగ్యంగా ఉండొచ్చు. అది లేకుండా మన శరీరం ఆరోగ్యంగా ఉంటే మనం ఏం జాబ్ చేస్తున్నామో ఆ జాబ్ మీద మన కాన్సన్ట్రేషన్ హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళు. శరీరాల ప్రాబ్లం ఉంటే ఆ జాబ్ మీద మన కాన్సన్ట్రేషన్ వచ్చి కొంచెం కొంచెంగా తక్కువైపో. అప్పుడు ఆ జాబ్ వచ్చి మన ఖచ్చితంగా ఫినిష్ చేసేదానికి ఛాన్సే లేదు. దాని నుంచి ఎంతెంత ప్రాక్టికబుల్గా మన లైఫ్లో ఒక్కొక్కటిని ప్రాక్టికబుల్గా మన ఆలోచన చేయాలన్నా కానీ మన థియరిటికల్గా ఆలోచన చేయొద్దు.
దాని నుంచి తిరగా నేను చెప్పేది ఏమంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ ఆరోగ్యానికి మూడు చాలా అవసరం. హిందీలో చెప్తారు ఖానా కపడా ఔర్ మకాన్ బదల్నా. మన భోజనం, డ్రెస్సు, రెసిడెన్షియల్ ఉండే కుర్చీ, fan, chair, bed, that is foam bed, A C, ఇదంతా వదిలేసి మన నేచురల్గా ప్రకృతితో మన బతికినామంటే మనకు ప్రాబ్లం లేదు, మన కనే బిడ్డలకు ప్రాబ్లం లేదు. ఈ ఛాన్స్ ఇచ్చిన పిఎంసి ఛానల్కు, మన పత్రి స్వామిகளுకు అందరికీ I thank you so much. Will continue in the next episode. Thank you.